Hi friends, welcome to Siva Agriculture and Constructions. Hi friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. So welcome to part two. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరో చెప్పే కదా లాస్ట్ టైం మన సబ్స్క్రైబర్ ఎవరో కానీ చాలా ప్లాన్గా తవ్వాడు, కానీ తవ్వాడు కానీ కొంచెం ముందుకైతే వెళ్ళ పెడతాను. తన ప్రయత్నం అంతవరకు ఆపేశాడు. సో నాకు కూడా కొంచెం బాధ కలిగింది, ఎందుకంటే ప్రయత్నం అంతవరకు ఎప్పుడు ఆపకూడదు. అలాంటి హోల్స్లో ఉంటాయి డైమండ్స్. అలాంటి హోల్స్లో డైమండ్స్తో పాటు ఎమెథిస్ట్ కూడా ఉంటుంది. బ్లూ రంగు ఉంటుంది ఫ్రెండ్స్, బ్లూ రంగు స్టోన్ ఉంటుంది, చూసుకోవాలి ఫ్రెండ్స్. ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, చాలా స్పెషల్ ఉంటుంది వీడియో మాత్రం. ఓకేనా? స్కిప్ మాత్రం చేయొద్దు ఫ్రెండ్స్. ఓకే, ఇంకోటి ఇదిగో చూడండి, ఆ సాయిల్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే క్వార్జ్లో వెతుకుతున్నప్పుడు ఆ సాయిల్ చాలా ఇంపార్టెంట్. సాయిల్ గోల్డ్ కలర్ కానీ బూడిద రంగు కానీ ఉందంటే ఆ సాయిల్, అది కూడా చెంకి చెంకిగా సాయిల్ ఉందంటే ఖచ్చితంగా దాని డైమండ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. డైమండ్స్ ఖచ్చితంగా ఉంటాయి, లేదా మంచి విలువైన రాళ్ళు ఉంటాయి. ఓకేనా? నేనైతే ఆల్రెడీ అక్కడ రాళ్ళు కొన్ని పడిపోయి ఉన్నాయి, ఆ రాళ్ళు మొత్తం ఎనిక్కేసాను. ఎనిక్కేసి నా ప్రయత్నం నేను మొదలెట్టాను. చూడండి, ప్రయత్నం మొదట్లోనే గ్రీన్ దొరికింది. ఓకేనా? గ్రీన్ స్టోన్, అది గ్రీన్గా ఉంది, పచ్చగా ఉంది. సో ఇది ఒకటి, ఇది కూడా పచ్చగా ఉంది, ఆకుపచ్చ రంగులో ఉంది. అంటే మీకు కూడా ఇలాగే ప్రయత్నిస్తే ఇలాగే దొరుకుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ప్రయత్నం అనేది ఎలా ఉండాలంటే ఆ క్వార్జ్ క్వార్జ్ని దాటి అటు ఇటు ఈ మధ్యలో కెంబర్ పారి ఉంటుంది, కెంబర్ కానీ లేదా మట్టి ఉంటుంది, మెత్తటి మట్టి ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, చూసుకోవాలి. చూడండి, వాతావరణం చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు చక్కటి వాతావరణం. నేను చెప్పాలంటే అద్భుతంగా ఉంది లొకేషను. అసలు మనం ఏ ఇంకో కొత్త ప్రాంతానికి ఏదన్నా చూద్దామని వెళ్ళినా కూడా అలాంటి లొకేషన్ ఉండదు, అంత బాగుంది లొకేషన్ ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి మీరు కూడా, మీరు కూడా గోవిందపురం, నేను గోవిందపురం అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్నే వెళ్ళమంటాను నేను. అందరికైతే అంత ఎక్స్పీరియన్స్ ఉండదు ఫ్రెండ్స్, బట్ అందరికి అర్థం కాదు అక్కడ. ఇదిగో చూడండి స్టోన్స్ ఎంత బాగున్నాయో, అలా చూసుకోవాలి. వేలుతో పక్క మట్టిని పక్కనే ఆ స్టోన్ యూజ్ అయిద్దా, యూజ్ అవ్వాలి అది, సో వేస్ట్ అది పక్కన పడేసా. అలా చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకొని చూసుకోవాలి. అలా చూడండి మట్టి ఎంత స్మూత్గా అవుతుందో, అంత స్మూత్గా మట్టి వస్తుందంటే దాని అర్థం ఇంకా లోతు వెళ్ళిపోయింది, అది పొరల పొరలుగా వెళ్ళిపోయింది, పొరల పొరలుగా వెళ్ళిపోయింది. దాన్ని చాలా పర్ఫెక్ట్గా కనుక తీశారంటే, అంటే సరైన ఆయుధాలతోటి, నేనైతే ఏం తీసుకెళ్ళలేదు, సరైన ఆయుధాలతో అంటే ఆ ఒక దానికి సంబంధించినటువంటి ఏదైనా వస్తువులు ఉండి నీట్గా తీశారంటే మాత్రం చాలా లోతు వెళ్ళిద్ది. అంత లోతులో మంచి మంచి స్టోన్స్ వస్తాయి. బట్ మీ అదృష్టం బాగుంటే డైమండే వరించిద్ది. ఓకేనా? లేకపోతే మంచి కలర్ స్టోన్స్ వస్తాయి, ఉదాహరణ అమెథిస్ట్ కానీ మరకతమణి కానీ, అదే గ్రీన్ గ్రీన్ స్టోన్ కానీ వస్తాయి. ఓకేనా? అలాంటి ఇంపార్టెంట్ స్టోన్స్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు మీ ఏరియాలో కూడా మీరు ఒకటే గమనించండి, ఆ ఏరియాలో ఇలాంటి క్వార్జ్ ఉన్నా లేదా కెంబర్ లైట్ ఉన్నా లేదా మైనింగ్ ఏరియా మీద అయితే, మైనింగ్ ఏరియా, మైనింగ్ ఎప్పుడైనా సరే మైనింగ్ భూమిలో మైనింగ్ చేయాలి. మైనింగ్ అంటే క్వారీ, ఆ క్వారీలో ఏ స్టోన్ అదర్ ఏ స్టోన్ అయినా సరే, ఏ స్టోన్ తీసినా సరే మైనింగ్ ఏరియాలో కూడా అవకాశం ఉంటుంది. ఓకేనా? ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైనటువంటి జాతి రాళ్ళు ఉంటాయి, దాన్ని గుర్తించాలి.
చూసుకోండి, చాలా బాగుంది. చాలా అసలు ఆ సాయిల్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఆ సాయిల్. అసలు తీసే ముందుకు వస్తుంది. ఆ సాయిల్లో కూడా చిన్న చిన్న రాళ్ళు వస్తున్నాయి, కొన్ని రౌండ్కి వచ్చినాయి రాళ్ళు, కొన్ని ఉన్నాయి సన్ అలా అలా ఉండాలి సాయిల్. అలా థింకింగ్ ఉండాలి, థింక్ డిఫరెంట్గా ఉండాలి ఎప్పుడైనా సరే. థింక్ రొటీన్గా ఉండకూడదు. అందరూ ఇక పైన కనిపించిందే నిజం అనుకోకూడదు, కనిపించింది ఉంటుంది కూడా. అలాగే తీయాల్సింది కూడా ఉంటుంది, మనం తీయాల్సింది తీయాలి. చూసారా, అలాంటి స్టోన్స్ ఎతకాలి. అలాంటి స్టోన్ ఎతికి చూడండి మీరు కూడా, ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? గోవిందపురం అయితే ఎక్కువ శాతం నేను తెలియకుండా ఎవరిని వెళ్ళొద్దు అంట ఫ్రెండ్స్. ఎందుకంటే తెలియకుండా ఆ వాతావరణానికి మీరు వెళ్ళి చేయలేరు ఏమి. అంటే అక్కడ ఎలా దొరుకుతుంది ఏందో తెలియకుండా మీరు వెళ్ళి ఏం చేయలేరు అక్కడ. బట్ అక్కడికి కొత్త వాళ్ళు అయితే అవసరం లేదు. అదిగో మట్టి అలా ఉండాలి, ఆ రంగు ఉండాలి, ఆ రంగు అలా ఉండాలి మట్టి. అది పొడిగా ఉంటే అలా ఉంది, కానీ చూడండి ఎలా చేతికి అయిపోతుందో. తడిగా ఉంటే అలా ఉంది, పొడి సారీ పొడిగా కాదు తడిగా ఉంది. పొడి పొడిగా ఉంటే చెంకి చెంకిగా ఉంటుంది అది. వాటిలో మంచి బెస్ట్ క్వాలిటీ క్వార్జ్ కూడా ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ అంటే క్వార్జ్ క్లియర్ క్వార్జ్ ఉంటుంది, అది కూడా వాటిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, చూసుకోండి. అక్కడ ఆల్రెడీ ఒకటి ఉంది పెద్దది, దాన్ని తీయటానికి వీలు పడలేదు. ఖచ్చితంగా అది నాకు తెలిసి గ్రీన్ ఉంటుంది, గ్రీన్ కానీ బ్లూ కానీ ఉంటుంది. అది అది ఇరుక్కుపోయి ఉంది. అది దాన్ని తీయటానికి నా దగ్గర సరైనటువంటి సామాన్ లేదు, అందుకని నేను అంటే జస్ట్ క్యాజువల్గా వెళ్ళాను, సామాన్ లేదు. ఓకేనా, బాగుంది, చాలా బాగుంది, సూపర్. ఆ పొరలు ఆ పొరలు ఇంపార్టెంట్, శుద్ధ పిట్టు శుద్ధ పొరలు ఇంపార్టెంట్. కృష్ణానది ఒడ్డును కదా, అలాగే ఇప్పుడు కృష్ణానదిలో కూడా వచ్చే స్టోన్స్ ఒకప్పుడు అలా మైనింగ్ చేసినప్పుడు లేదా పూర్వంలో కింబర బారినప్పుడు లావా బారినప్పుడు కొట్టుకోవచ్చిన రాళ్ళే కొన్ని ఉంటాయి. అవి ప్రజెంట్ కొల్లూరు దాకా, కొల్లూరు, పులిచింతల డ్యాము, గుడిమెట్ల, మాదిపాడు, రామన్నపేట, అవి మొత్తం కూడా అట్లా మొత్తం పారిందనమాట. సో అక్కడ బ్రిటిష్ వాళ్ళు అప్పుడు ఏరారు. చూసుకోండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషను, చాలా బాగుంటుంది. చూడు ఇక్కడ నుంచి అంత హైట్ ఉంది అది, అంటే మినిమం ఒక నలభై అడుగులు హైట్ ఉంది, నలభై యాభై అడుగులు హైట్ ఉంటుంది. అంత కొండలాగుంది, కొండలాగా కాదు కొండే, బట్ ఇలా ఒకప్పుడు ఎప్పుడు మైనింగ్ చేశారు కాబట్టి కృష్ణా నది చాలా ఎండిపోయింది ఫ్రెండ్స్. ఒకప్పుడు మీరు గమనించారంటే మాకు ఆ పైన ఉన్నటువంటి ఆ పైన రాళ్ళు కూడా మాకు కనిపించాయి కదా, మొత్తం నీళ్ళు ఉండేవి. ఇవాళ ఇంత లోతుకు వచ్చింది. ఓకేనా, ఇంత లోతుకు అంటే ఇంకొంచెం కూడా వెళ్ళొద్దో ఎలా తెలియదు కానీ బట్ నేనైతే ఇంకా అంతకు మించి నీళ్ళు తగ్గకూడదని కోరుకుంటాను. ఎందుకంటే ఇప్పటికే పాపం రైతులు అల్లాడుతున్నారు, ఆ పొలా పొలాలకు నీరు లేక, వర్షం లేక, కాలువలు వదలగా. సో తగ్గకూడదని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మంది కాదు చూడాల్సింది, రైతులు ఇంపార్టెంట్. రైతులు బాగుంటేనే మనం బాగుండేది, ఎందుకంటే రైతు అన్నదాత. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రయాణం ఎక్కడికో సస్పెన్స్ నేను చెప్పాలంటే లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక మంకీ చనిపోయింది కదా, కోతి. ఆ కోతిని కుక్కలు బట్టి చంపేసేయని చెప్పి అన్నా కదా, అది నాకు అప్పుడు డౌట్ కాస్త. అంటే నేను వెళ్ళేటప్పుడే కుక్కలు ఒక ఇరవై కుక్కలు దాకా ఉన్నాయి. అది దాన్ని తోడి తింటాయా అన్న అన్నట్టుగా రాళ్ళు పెట్టేవి, రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు పెట్టాయి. ఇప్పుడు చూసి ఆ రాళ్ళు తీసేయలేదని, లేదు కదిలేదు, ఎలాగుందో అలాగే ఉంది. సో సంతోషం, హ్యాపీ. ఎందుకంటే బయటికి లాగి మళ్ళీ ఏం ఇబ్బంది పెట్టలేదు కాబట్టి హ్యాపీ. ఓకేనా? ఇక ఓకే, మన ప్రయాణం ఇక చిన్నగా ఇంటికి బయలుదేరుతున్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు మనం చూడాల్సింది చూసేసాం, మనకు దొరకాల్సినవి కొన్ని దొరికాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ చేసి మళ్ళీ చూసుకోవాలి, బెటర్గా ఉన్నాయా లేవా, ఈ బెటర్గా ఉన్నాయి, ఈ మనం ఏరిన చోట ఎక్కడ సింటమ్స్ ఉన్నాయి, అంటే మన ఏరిన ప్రాంతంలో ఎక్కడ సింటమ్స్ ఉంది, డైమండ్ సింటమ్స్, అవన్నీ చూసుకోవాలంటే క్లీన్ చేసి నేనైతే నేను దొరికిన ప్రతి రాయిని కూడా నాకు అర్థమైంది ఎక్కడ తీసానా అని. వంద రాళ్ళు ఉంటే వంద రాళ్ళు కూడా నాకు అర్థమైంది, వంద రాళ్ళు ఎక్కడెక్కడ ఏ రాయి తీసానని కొంచెం అలా ఉంది. ఓకేనా? చూడు ఇక్కడ కూడా ఎవరో మన వాళ్ళు సబ్స్క్రైబర్లో తవ్వారు ఫ్రెండ్స్, తవ్వి తీశారు. ఇక్కడ కూడా తీశారు, ఇక్కడ కూడా చూశారు. బట్ చూస్తున్నారు చూస్తున్నారు కానీ సరైన రీతిలో కొంచెం చూడలేకపోతున్నారు. నేను అందుకే అంటే వాళ్ళు ఫోన్ చేశారు మాకు అర్థం కావట్లేదన్నా అని, ప్రత్యేకించి వీడియో పెట్టండి మాకు అర్థం కావట్లేదని చెప్పబట్టి సో వీడియో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడే వెతకడం అంటే అంత ఆషామాషా కాదు. సో ఇక్కడ నేను వెతకు కొత్త వాళ్ళకి వద్దనే చెప్తా, ఇప్పుడు కూడా వద్దు మీకు అర్థం కాదని చెప్తా ఖచ్చితంగా, ఎందుకంటే అందరికి అర్థం కాని ప్రాంతం అది. ఓకే ఫ్రెండ్స్, మన పల్నాడు జిల్లా ముఖ్యంగా ఈ డైమండ్ హంటింగ్ స్పాట్లో వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. మన అదృష్టం, ఇక డైమండ్ వేటకి సిద్ధమండి. ఓకేనా? వజ్రాలు ఎప్పుడైనా సరే వర్షాలు పడ్డప్పుడు ఫ్రెండ్స్ బాగా దొరికే అవకాశం ఉంటుంది. అది కూడా ఎలా దొరుకుతాయంటే పైన ఉన్నటువంటి మట్టి లేరు పోయిద్ది, మట్టి లేరు పోవాలి, మట్టి లేరు పోయేంత విధంగా వర్షం పడాలి. బట్ వర్షాలు అయితే పడుతున్నాయి, బాగానే పడుతుంది, గట్టి వాన సరైన వర్షాలు పడుతున్నాయి. సో ఆ మట్టి లేరు పోయిందంటే మనకి బెస్ట్గా అక్కడ స్టోను కనిపించే అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి వర్షాలు పడుతున్నాయి, don't miss miss చేసుకోవద్దు ఈ అవకాశాన్ని, అందరూ సద్వినియోగం చేసుకోండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, అన్న ఎప్పుడన్నా వర్షాలు పడతాయా పడవా అని. వర్షాలు అయితే పడుతున్నాయి మన మనకెళ్ళి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మిస్ అవ్వద్దు, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, కనిపించేది కోళ్ళూరు, అటుపక్క కొండలో, ఇటుపక్క రేగులగడ్డకి, రేగులగడ్డకి కోళ్ళూరుకి మధ్యలో ఉంటుంది కృష్ణానది తీరంలో ఈ గోవిందపురం కామేపల్లి అనే ప్రాంతం. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి మీరు కూడా. ఓకే, ఇక్కడ చూడండి, మనకు ఒక క్వార్జ్ అయితే దొరికింది ఇక్కడ. దీని క్వార్జ్ క్రిస్టల్ ఇది. సో చూద్దాం దీంట్లో ఉంటాయేమో. ఓకే చూడాలి, దీన్ని పగలగొట్టి అది అక్కడ ఆల్రెడీ కెమెరా అతుక్కుని ఉంది గట్టిగా, దాంట్లో చూడాలి సమ్ ఏదైనా ఉంటుందో చూడాలి. వెయిట్ చూ పగలగొట్టి చూద్దాం.
ఎందుకంటే ఉండొచ్చు వీటిలలో క్వార్జ్లో గోల్డ్ గోల్డ్ ఉంటుంది ఫ్రెండ్స్, గోల్డ్ గోల్డ్ ఉంటుంది. ఇది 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 క్రిస్టల్ క్రిస్టల్స్ అది కొంచెం బ్లాక్ ఉన్న చూసారా, ఆ బ్లాక్ ఉన్న ప్రాంతంలో కూడా కొంచెం మంచి మంచి రాళ్ళు ఉండే అవకాశం ఉంది. అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంటుందని నేను అన్నాను, అట్లా లేదని నేను అన్నా, అవకాశం ఉంటుంది. సో బెస్ట్ రాళ్ళు అయితే వస్తాయి అనుకుంటున్నాను, చూద్దాం పగలగొట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక ఇంకో విషయంకి వస్తే ఈ వర్షాలు పడేటప్పుడు ఎలా ఎలా మీరు ఎలా వెతకాలి? చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ కూడా చేసే పొరపాటు ఏంటంటే వర్షాలు పడ్డప్పుడు కూడా తవ్వుతుంటారు. అసలు వర్షాలు పడితే తవ్వద్దు ఫ్రెండ్స్. వర్షం పడ్డప్పుడు మీ అదృష్టం ఏంటంటే పై పైనే పై పైన చూసుకుంటూ వెళ్ళిపోవాలి, పై పైన పై పైన చూడాలి. అట్లానే కొంతమంది నుంచొని చూస్తుంటారు, ఇలా ఇలా చూసుకుంటా. కష్టం, నుంచొని చూస్తే కష్టం, దొరకవు. కాస్త కూర్చొని లేదా కాస్త ఇలా చిన్నగా వంగి వంగంటే పొద్దుగులు వంగాలి నడుములు పిలిస్తే కూర్చొని చూసేటట్టు ఉండాలి. కూర్చొని మన ఇప్పుడు మిలిటరీ ట్రైనింగ్ ఉంటుంది, పోలీస్ ట్రైనింగ్, మిలిటరీ ట్రైనింగ్, ఇలా ఇలా నడుస్తుంటారు అడుగులు అడుగు వేసుకుంటా కూర్చొని. అలా నడుచుకుంటూ పోతే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఏ ఏ ఏరియాల్లో చూడొచ్చన్నా వర్షాలు పడితే ఖచ్చితంగా అని మీకు ఒక కామెంట్ కంపల్సరీ నాకు పెడతారు, ఎక్కడెక్కడైతే వెళ్తే బాగుంటుంది చెప్పన్నా అని. నేను ఖచ్చితంగా ఫస్ట్ ఫస్ట్ అయితే శ్రీరాంపురం చెప్తా. శ్రీరాంపురం వర్షాలు పడితే నెంబర్ వన్ ప్లేస్ అది. వర్షం పడితే ఖచ్చితంగా అక్కడ దొరికే అవకాశం ఉంటుంది, ఎందుకంటే దొరికేటువంటి సాయిల్ ఉంది అక్కడ, దొరికేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక శ్రీరాంపురం గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ కదా. అలాగే వర్షం పడ్డప్పుడు కొల్లూరు, కొల్లూరు పొలాలు పొలాలు అటు కొల్లూరు అంటే పంతులు గారి పొలం కాదు ఫ్రెండ్స్, ఓకేనా. తీరం వెంబడి కేతవరం కానీ చిట్టేల కానీ పూర్వంలో ఇవన్నీ గ్రామాలు ఫ్రెండ్స్. ఈ గ్రామాలు మొత్తం కూడా నీట మునిగాయి, నీట మునిగిన గ్రామాలు ఇవన్నీ. ఈ గ్రామాల్లో ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంటుంది, ఓకేనా. చూసుకోండి, ట్రై చేయండి, గుడ్ లక్ అందరికీ, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో తీసుకొచ్చాను, శుభ్రం క్లీన్ చేసి వీడియో తీశాను నైటు, అప్పుడు నైట్ అయింది. ఇది కొంచెం బాగుంది పీసు, క్వార్జ్ పీసు, డైమండ్ అయితే కాదు, క్లియర్గా ఉంది పీసు, చాలా బాగుందని తీశాను. డైమండ్ అయితే కాదు కానీ హార్డ్నెస్ ఎయిట్ ఉంది, అంటే టోపాజ్ ఇది, క్వార్జ్ కాదు టోపాజ్ ఇది, ఎయిట్ హార్డ్నెస్ ఉంది కాబట్టి. అలా అలా కాంతి చుట్టూ ఉండాలి ఫ్రెండ్స్, చుట్టూ ఉంటే డైమండ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఓకేనా. చుట్టూ ఉండాలి, అలాంటి అలాంటి రాళ్ళు మనం ఏరాలి. అలాంటి రాళ్ళు మేబీ డైమండ్ అవ్వకపోయినా కూడా జైపూర్ వాళ్ళు వస్తారు కొనడానికి. జైపూర్ వాళ్ళు కానీ ఈ అంటే ఈ కలర్ స్టోన్ అంటే ఇవి ఉంగరాల్లోకి నగల్లోకి వేసడానికి కొంటారు, వాళ్ళు కొనే అవకాశం ఉంటుంది, వస్తారు వాళ్ళు అప్పుడప్పుడు. ఆ టైంలో మనకి అనుకూలంగా స్టోన్స్ ఉన్నాయంటే అమ్మొచ్చు, ఓకేనా. బట్ మన దగ్గర క్వాలిటీ స్టోన్ లేకపోతే వాళ్ళు వచ్చినా వేస్ట్ కదా, అలా అలా కొంటారు అన్నమాట. స్టోన్ క్వాలిటీ ఉంటే కొంటారు. చాలామంది మిత్రులు అయితే మా ఛానల్కి పెడుతున్నారు, మంచి స్టోన్స్ ఏరుతున్నారు. సో సంతోషంగా ఉంది నాకు కూడా, చాలా బెటర్ ఏరుతున్నారని. అలా కాంతి ఉంటుంది, డైమండ్ చుట్టుపక్కల మొత్తం మెరుస్తుంటుంది అలా పెడితే, ఓకేనా. అలా చూసుకోవాలి మీరు కూడా, మీరు కూడా అంత క్వాలిటీ స్టోన్ ఏరండి ఫ్రెండ్స్. ఒకసారి రాయి గమనించండి మీరు, మన శ్రీరాంపురంలో ఇప్పుడు దాకా ఏదైతే వర్షాలు పడితే దొరుకుతాయి అంటున్నానో, శ్రీరాంపురంలో దొరికే రాళ్ళు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఉంటాయి డైమండ్స్, గుర్తుంచుకోండి. చూడండి స్టోన్ ఎంత బాగుందో మీరే చూడండి. ఇలాగే ఉంటాయి. మనం ఇంటికి వచ్చి ఆ స్టోన్ని నీట్గా క్లీన్ చేసి, వీలైనంత వరకు క్లీన్ అవ్వకపోతే యాసిడ్లో వేసి, యాసిడ్ అంటే మళ్ళీ అన్న ఏం యాసిడ్ అది అది చెప్పండి దాని పేరు అంటారు. అంటే ఇప్పుడు హార్పిక్ అవి ఇవి బాత్రూమ్ కడగడానికి వచ్చే పూర్వంలో బాత్రూమ్ కడిగే యాసిడ్ పసుపు రంగులో ఉంటుంది. ఆ యాసిడ్ వాడాలి. మినిమం ఒక అరగంట కానీ గంట కానీ ఆ యాసిడ్లో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఆ స్టోన్ మళ్ళీ యాసిడ్ మొత్తం దూరంగా పిల్లలకు దూరంగా చూసి, ఎందుకంటే పిల్లలు మళ్ళీ ముట్టుకోకూడదు కదా, దూరంగా ఉంచేసి ఆ స్టోన్ను నాలుగైదు సార్లు నీళ్ళు పోయాలి. బాగా నీళ్ళు పోసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆ స్టోన్ బ్రష్తో క్లీన్ చేయాలి, అప్పుడు క్లీన్ అవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి స్టోన్ రండి, ఇలాంటి స్టోన్ చాలా పా చాలా బెటర్ స్టోన్ అసలు ఇది. శ్రీరాంపురంలో వర్షం పడితే ఇలాగే దొరికే అవకాశం ఉంటుంది. ఓకేనా? దయచేసి నేను ఇంకొక మాట కూడా మీకు చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్, మీ తెలిసినటువంటి స్నేహితులకు కూడా తెలియజేయండి. ఒక్కరు కూడా శ్రీరాంపురంలో డైమండ్ టెస్టింగ్ చేసే కాడ ఇవ్వద్దు ఫ్రెండ్స్, మీరు ఇవ్వద్దు, అనవసరం. ఎందుకు మీరు డబ్బులు వృధా చేసుకుంటున్నారు? నేను పదే పదే చెప్తున్నాను, అవసరం లేదు. ఏదో పదిహేను వందల రూపాయలు మిషన్ పెట్టి ఇలా చూసేసి ఆ డైమండ్ కాదు అని చెప్పేసి ఆ స్టోరీ వినొద్దు, వేస్ట్ అసలు చూడొద్దు, అక్కడ చూపియొద్దు కూడా, ఎందుకు అవసరం లేదు. మీరు అంత ఇబ్బంది పడద్దు ఫ్రెండ్స్, అంత లాస్ పోవద్దు. ఇంటికి తెచ్చేసుకున్న తర్వాత మీ స్టోన్స్ నీట్గా క్లీన్ చేసుకొని వాటిలో మీకు ఏదైనా డౌట్ ఉంది మాకు వాట్సాప్ చేయండి. కంపల్సరీ మేము చెప్పేది ఇప్పుడు మిమ్మల్ని మేము ఏం డబ్బులు ఏం అడగట్లేదు కదా, అక్కడ మీరు డబ్బులు ఇచ్చి చూయించుకోవాలి కదా, మీకు ఉచితంగానే చెప్తున్నాం కదా. ఓకేనా? చూసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్ ఈ స్టోన్ చూడండి ఒకసారి ఎట్లా ఉందో. దీనిపైన తలుకు ఉంటుంది, తలుకు అంటే ఒక లస్టర్ లాగా, సేమ్ లస్టర్ అలాగే ఉంటుంది. అలా రేగులగడ్డ స్టోన్ ఇది అలా ఉంటుంది. ఈ స్టోన్స్కి ఈ స్టోన్స్కి ఎందుకు కంపేర్ చేశానంటే మీకు విధానం అంటే స్టెప్ బై స్టెప్ మనం ముందుకు ఎట్లా వెళ్ళాలనే దాని పట్ల మీకు ఈ స్టోన్ చూపిస్తున్నా మీకు. ఓకేనా? స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళాలి కానీ మనం వెనక్కి రాకూడదు. స్టోన్స్ ఇలా ఉండాలి, ఇలాంటి రాళ్ళు ఏరండి ఖచ్చితంగా వజ్రం అయ్యే అవకాశం ఉంటుంది. వజ్రం అవ్వటానికి ఏమాత్రం తీసుకొని రాళ్ళు ఇవన్నీ చూసుకోండి మీరు. రేగులగడ్డ, రేగులగడ్డ అంటే సామాన్యంగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, రేగులగడ్డ అంటే ఫ్రెండ్స్ ఆ డైరెక్ట్గా కృష్ణా నది ఒడ్డుకి వెళ్ళొద్దు మీరు. రేగులగడ్డ అంటే చెన్నాయిపాలెం దాటిన తర్వాత మినిమం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పోయిన తర్వాత కుడిపక్క ఎడం పక్క బీడు భూములు ఉంటాయి, గుర్తుంచుకోండి. కుడిపక్క ఎడం పక్క బీడు భూములు పొలాలు ఉంటాయి. సో పొలాలంటే దున్నుంటారు, పంట వేయకపోతే చూడొచ్చు, పంట వేస్తే మాత్రం వద్దు ఫ్రెండ్స్, ఇబ్బంది, పాపం వాళ్ళు రైతులు ఇబ్బంది పడతారు. పంట అయిపోతే చూడొచ్చు. ఆ పొలాల్లో మీరు చూసిన ఈ వర్షానికి వర్షాలు పడ్డాయి కదా, కనిపిస్తాయి.
ఖచ్చితంగా కనిపిస్తాయి. పొలాల్లో కానీ రేగులగడ్డ కానీ, ఆ రేగులగడ్డలో ఆ మట్టి రోడ్లో కానీ, మట్టి రోడ్లో కూడా రాళ్ళు ఉంటాయి. అదే రేగులగడ్డ వెళ్ళే దారిలో తార్ రోడ్డుకు కూడా ఎడం పక్క కుడి పక్క తార్ రోడ్డుకి అటు పక్క ఇటు పక్క గ్రావెల్ ఒకప్పుడు తోలారు కదా, ఆ గ్రావెల్లో చూసినా స్టోన్స్ కనిపిస్తాయి, డైమండ్ స్టోన్స్. ఓకేనా, చూసుకోండి, ఎందుకంటే మంచి ఏరియా అది. ఇలాంటి స్టోన్స్ ఉన్నాయంటే మంచి ఏరియా కదా, అది మిస్ చేయకూడదు కదా, అది మాత్రం చూసుకోండి. పర్టికులర్గా మనం పలానా చోట దొరికింది అని మీకు చెప్పలేం, ఎందుకంటే మీకు ఇది అర్థం కాదు కాబట్టి. ఓకేనా, స్టోన్ అయితే రేగులగడ్డలో దొరికింది. ఆ రేగులగడ్డలో కూడా బీడు భూములు దొరికింది, అంటే పొలాలు, దున్నిన పొలాలు దొరికినాయి. మొత్తం నాలుగైదు స్టోన్స్ దొరికాయి. ఓకేనా, ఈ స్టోన్ కూడా అక్కడదే. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ చూస్తున్నారు, మీ సపోర్ట్ అందించట్లేదు. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను మీకోసం. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవడం కోసం ఇస్తా ఫ్రెండ్స్. నాకు ఎలాగో ఇన్ఫర్మేషన్ తెలుసు, నాకు తెలిసింది మీకు చెప్పాలనేది నా ఆలోచన. ఓకేనా, ఎందుకంటే మనకు తెలిసింది పది మందికి చెప్పాలి ఫ్రెండ్స్. అలాగే మనకు వచ్చిన విద్య పది మందికి పంచాలి. ఓకేనా, చూసుకోండి ఫ్రెండ్స్, రేగులగడ్డ ప్రాంతంలో ఇలాంటి క్వా ఇలాంటి స్టోన్స్ దొరికింది కాబట్టి క్వాలిటీ బెటర్గా డైమండ్ కూడా దొరికే అవకాశం ఎక్కువ దూరంలో లేదు, చాలా షార్ట్లో ఉంది, తక్కువలో ఉంది. త్వరలోనే మనం అలాంటి అదృష్టాన్ని మన ఛానల్ సబ్స్క్రైబర్లు కానీ లేదా మన ఛానల్ వ్యూస్ కానీ, బట్ ఎవరో చెప్పలేం. ఎందుకంటే గోవిందపురం వెళ్ళిన తర్వాత అక్కడ చూసి నాకు మైండ్ బ్లాక్ అయింది. అంత పెద్ద కష్టపడి అంతగా వర్క్ చేసి తవ్వారంటే గ్రేట్, నిజంగా అసలు హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళకి. అంత కష్టపడి చేశారంటే గ్రేట్. కాకపోతే కష్టపడ్డారు కానీ ఫలితం అందే టైం కల్లా బ్యాకప్ అవుతున్నారు. ఫలితం అందే టైం కల్లా బ్యాకప్ అవ్వకూడదు ఫ్రెండ్స్. ఆ కొంచెం ప్రయత్నించాలి, ప్రయత్నాన్ని మాత్రం మిస్ చేయొద్దు. ఆ కొంచెంలో బ్యాకప్ అయిపోతున్నారు, అలా అవ్వకుండా చూసుకోండి జాగ్రత్తగా. నైంటీ నైన్ పర్సెంట్ అయితే రేగులగడ్డ వెళ్ళొచ్చు కంపల్సరీ వర్షం పడితే. కానీ అదే వర్షం పడితే గోవిందపురం మాత్రం వెళ్ళొద్దంట, ఎందుకంటే అర్థం కాదు, సామాన్యంగా అందరికీ అర్థం కాదు అది. సో అక్కడికైతే వెళ్ళొద్దంట నేను. గోవిందపురం, రేగులగడ్డ వెళ్ళొచ్చు, శ్రీరాంపురం వెళ్ళొచ్చు, పేట చెనిగలు వెళ్ళొచ్చు, కేతవరం వెళ్ళొచ్చు, చిట్యాల వెళ్ళొచ్చు. కేతవరం, చిట్యాల కృష్ణానది ఒడ్డునే ఉంటాయి. చూసాం కదా లాస్ట్ టైం వీడియోలో. అక్కడి నుంచి చూస్తే గో ఇప్పుడు గోవిందపురం నుంచి చూపిస్తే ఆ కామేపల్లి నుంచి మీకు ఆ నది అంపటిగా క్లియర్ కనపడుతూనే ఉంది కేతవరం గుడి, లక్ష్మీనరసింహస్వామి గుడి. అలా చిట్యాల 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 తండా కానీ చిట్యాల పొలాలు కానీ ఈ మొత్తం చూస్తే ఖచ్చితంగా పొలాల్లో వర్షం పడ్డప్పుడు అవకాశం ఉంటుంది, మట్టి మొత్తం కొట్టుకుపోయిద్ది అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు వజ్రాలు దొరికిన ప్రాంతాలు ఇవన్నీ, ఈ ప్రాంతాల్లో వజ్రాలు ఏరారు, అందుకనే అవకాశం ఉంటుంది. చూసుకోండి ఫ్రెండ్స్, కృష్ణా నది పరివాహక ప్రాంతం అనేది అత్యంత విలువైంది, ఎనలేని సంపద ఉన్న ప్రాంతం ఇదంతా.
సో అది నాకు తెలిసి బహుశా మన కష్టాల్లో ఉన్న మనందరి కోసం అలా వదిలిపెట్టేశారేమో కొంత ఏరకుండా, అలాంటిది అనుకుంటున్నాను నేను. సో ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అవకాశం అయితే ఉంటుంది, ట్రై చేయండి, ఖచ్చితంగా బెటర్గా ఉంటుంది. ఈ వర్షం అయితే నాకు తెలిసి ఈరోజు రేపు ఇలా పడుద్దని వాతావరణం చెప్తుంది గట్టిగానే. చూడండి, అంటే వాతావరణం చెప్పిన మాటని కాదు, వర్షం అయితే పడే సిచ్యువేషన్లో ఉంది, పెద్ద వర్షాలే. చూసి నాకు తెలిసి రండి ఫ్రెండ్స్, చూసుకొని రండి, ఓకేనా. మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ సపోర్ట్ అందించండి. మీ సపోర్ట్ లేనిదే నేను లేను, ఓకేనా. మీ సపోర్టు ఎంత ఉందో, మీ ఆదరణ ఎంత ఉందో నాకు తెలుసు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో మొత్తంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ కోసం గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియోకి లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి సమరానికి సిద్ధం కండి, ఓకేనా. ఇది ఒక సమరం అనుకోండి, మీరు కూడా చేయాలి. ఆ విధంగా చేస్తేనే డైమండ్ హంటింగ్. సమరానికి సిద్ధమయ్యి ప్రారంభించండి, వర్షాలు పడ్డాయి కాబట్టి. మన పల్నాడు జిల్లా మాత్రం వదలొద్దు, ముఖ్యంగా మన కృష్ణా నది పరివాహక ప్రాంతం, ఓకేనా. Good luck friends.